నా కోసం మా టీం కోసం భారత్ మాతాకి జై అని ఒక కామెంట్ చేయండి. ఇది ఒక్కటి మాత్రమే అడుగుతున్నాం, లైక్ చేయమని అడగట్లా, సబ్స్క్రైబ్ చేయమని అడగట్లా. భారత్ మాతాకి జై అని కంపల్సరీ మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో పుతిన్ యొక్క master mind game, Mikhail Tal అని ఒక చెస్ ప్లేయర్ ఉంటాడు రష్యాలో. అతను ఏమన్నాడంటే ఒకసారి పుతిన్ గురించి, నేను నా ప్రత్యర్థిని ఒక కార్ అడవిలోకి తీసుకెళ్తా, ఒక ఫారెస్ట్, డీప్ ఫారెస్ట్లోకి తీసుకెళ్తా, తీసుకెళ్ళిన తర్వాత అతను తిరిగి రాలేడు. అంటే మీకు మీ ప్రత్యర్థిని ఒక మాయలో పడేస్తే ఆ ట్రాప్లో పడిపోతాడు. ఇవాళ పుతిన్ ఆడుతున్నటువంటి మైండ్ గేమ్ అది చూస్తూ ఉంటే ఆ వీడియోస్, అతను మాట్లాడే విధానము వేరే లెవెల్లో ఉన్నాయి అవన్నీ కూడా. అంటే నాలుగు అత్యంత ముఖ్యమైన విషయాలు ఉన్నాయి, అవి మాట్లాడుకుందాం. ఫస్ట్ విషయం, ఆగస్టు ఫిఫ్టీన్త్ భారత్ యొక్క ఇండిపెండెన్స్ డే కాబట్టి ముందు మోడీకి ఆయన విషెస్ చెప్తున్నారు. విషెస్ చెప్తున్నప్పుడు ఏంటంటే గ్లోబల్ స్టేజ్లో భారత్కి ఎక్కడ లేని ఒక గౌరవం ఉంది. టెక్నాలజీ అనండి, కల్చర్ అనండి, ఎకనామిక్స్, ఇందులో భారత్ తిరుగులేని ఒక శక్తి దాకా ఎదుగుతుంది. కాబట్టి ప్రపంచము భారత్ని రెస్పెక్ట్ చేయడం నేర్చుకోవాలి. అంటే అమెరికాని ఉద్దేశించి అలాస్కా సమ్మిట్కి ముందే ఇతను చెప్తున్నటువంటి మాటలు, ప్రపంచం భారత్ని రెస్పెక్ట్ చేయాలి. అర్థం ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ ఏం మాట్లాడుతున్నాడు ఈరోజు, భారత్ మీద మేము టారిఫ్స్ విధించిన తర్వాతే పుతిన్ ఈ సమ్మిట్కి ఒప్పుకున్నాడు అని మాట్లాడుతున్నాడు. భారత్ని చూపించి మేము బ్లాక్మెయిల్ చేయగలము రష్యాని అంటున్నాడు. మీరు ముందు ఇండియాని రెస్పెక్ట్ చేయడం నేర్చుకోండి, తర్వాత మిగతా పనులు చేయండి అని చెప్తున్నాడు పుతిన్ చాలా క్లియర్గా. ఇది అయిపోయింది పాయింట్ వన్. పాయింట్ టూ, ప్రపంచం మీకు ఎట్లా ప్రవర్తించాలో మనతో అనేది కూడా చాలా క్లియర్గా చెప్తున్నాడు అందులో. ఇక రెండో విషయం చూస్తే మైండ్ గేమ్. అమెరికా నుంచి డొనాల్డ్ ట్రంప్ రావాలి, అలస్కా రావాలి. అలస్కా అనేది అమెరికాలో ఉంది, ఓకే, ఈ విమానం ఎక్కి రావాలి. రష్యా నుంచి పుతిన్ రావాలి. చూడండి ఎట్లా ఉందో. డొనాల్డ్ ట్రంప్ తన డెలిగేషన్తో వస్తున్నాడు, ఆయన వచ్చేసాడు, అంతా రెడీగా ఉంది. ఇటువైపు రష్యా నుంచి వాళ్ళ ఫారెన్ మినిస్టరు, డిఫెన్స్ మంత్రి, వాళ్ళ డెలిగేషన్ వీళ్ళందరూ కూడా వస్తున్నారు. సడన్ గా చూస్తే ఇక్కడ పుతిన్ లేడు. అదేంటి ట్రంప్ వచ్చేసాడు కదా, అమెరికా అధ్యక్షుడే వచ్చేసాడు, పుతిన్ రావాలి కదా అని ఫోన్ చేస్తున్నారు, కాంటాక్ట్ చేస్తున్నారు. ఎక్కడ మీకు క్రెమ్లిన్కి కాంటాక్ట్ చేస్తున్నారు. పుతిన్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు, బయలుదేరిపోయారు, ఆయన విమానం కూడా టేక్ ఆఫ్ అయిపోయింది. కానీ అక్కడ ఎక్కడికి వెళ్ళిపోయాడు ఆయన? సింపుల్ థింగ్ ఏంటంటే ఆయన వస్తున్నారు అనుకోండి, నెగోసియేషన్ టేబుల్కి చాలా చాలా సిద్ధంగా ఉన్నారు, ముందే రెడీ అయిపోయారు అని చెప్పి డిప్లొమాటిక్ ఛానల్స్లో చెప్తారు. పుతిన్ మీరు గమనిస్తే ఈయన ఎప్పుడు కూడా లేట్గా రావడం అనేది చూడాలి. ట్రంప్ అక్కడ వెయిట్ చేస్తుంటే ఒక ఫోన్ కాల్లో కూడా ట్రంప్ పుతిన్కి కాల్ చేస్తే దగ్గర దగ్గర థర్టీన్ మినిట్స్ వెయిటింగ్. అంటే ఆయన ఇంకా లైన్లోకి రాలేదు, అక్కడ ఏదో కాన్ఫరెన్స్లో ఉన్నారు, వచ్చిన తర్వాత మాట్లాడతాను అన్నారు. అంటే పుతిన్ వచ్చాక అతను రెడీ అన్నాక నాకు ఇవ్వండి అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ వెయిట్ చేయడం, ఇది వైట్ హౌస్లోనే ఇది చేయించగలిగాడు. సో పుతిన్ విడిగా రావడం, అతని టోటల్ స్టాఫ్, డెలిగేషన్ మంత్రులు అందరూ వస్తున్నారు. కానీ పుతిన్ మాత్రం చాలా సింపుల్గా నాకు వేరే పనులు ఉన్నాయి కాబట్టి నేను విడిగా వచ్చాను అని చెప్పి చాలా సింపుల్గా చెప్పేశాడు. సో ఇది రెండవ మైండ్ గేమ్, డొనాల్డ్ ట్రంప్ లాంటి నాయకుడిని వెయిటింగ్ చేయించడం. ట్రంప్ వస్తున్నాడంటే ప్రపంచమే రెడీగా ఉంటుంది, కానీ అట్లాంటి ట్రంప్ని వెయిట్ చేయించడం అనేది ఇది పుతిన్ యొక్క మైండ్ గేమ్ అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. మోడీ అయిపోయింది, రెండవది డొనాల్డ్ ట్రంప్. ఇక్కడ మూడో విషయాన్ని చూస్తే ఈయన లేట్గా వస్తున్నారు కదా పుతిన్, ఒక డిన్నర్ని హోస్ట్ చేస్తున్నారు. రష్యా వాళ్ళు వాళ్ళ వైపు నుంచి ప్రత్యేకమైన ఆహారాన్ని తెప్పించుకున్నారు. ఇందులో ఒక అతి ముఖ్యమైన ఆహారం ఏంటి అంటే చికెన్ కీవ్. చికెన్ కీవ్ అంటే ఏంటి? యుక్రెయిన్ యొక్క రాజధాని. చికెన్ అన్నప్పుడు యుక్రెయిన్, కీవ్ అన్నప్పుడు వాళ్ళ రాజధాని. మాకు యుక్రెయిన్ అనబడేటువంటి దేశము మాకు ఒక చికెన్తో సమానం అని చెప్తున్నాడు. అంటే డీప్ ఫారెస్ట్లోకి తీసుకెళ్తాడు అనుకున్నాం ఇందాక. పుతిన్ని హ్యాండిల్ చేయాలి కదా, పుతినే అవతల వాళ్ళని మాయలో పడేస్తాడు. డొనాల్డ్ ట్రంప్కి అంత ప్రిపరేషన్ లేదు. పుతిన్తో మాట్లాడాలి, నాకు నోబెల్ బహుమతి రావాలి, యుద్ధం ఆపేయాలనేది మైండ్ గేమ్ మాత్రమే ఉంది. కానీ అడుగు అడుగున భారత్ అవమానిస్తున్నారు, టారిఫ్ విధించి ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు. మాకు భారత్కి మధ్య ఉండే ఫ్రెండ్షిప్ వాళ్ళు గ్లోబల్గా ఎలా గౌరవించాలో ముందు మీరు నేర్చుకుంటారు అని చెప్పి చెప్పాడు. మీరే ఇబ్బంది పెడతారని చెప్పాడు. చెప్పిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, చికెన్ కీవ్ అనబడే డిష్. ఈ డిష్ పేరును వినగానే అందరూ బిత్తరపోయారు. విచిత్రం ఏంటంటే ఇదే ఒక ఆహారము పోయిన సంవత్సరం జూలై తొమ్మిదో తారీఖు యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్ అప్పుడు రష్యా యొక్క ప్రెసిడెంట్గా డిన్నర్ని హోస్ట్ చేశారు. ఆ టైంలో కూడా లాస్ట్ ఇయర్ జూలై తొమ్మిది కూడా ఆ చికెన్ కీవ్ అనబడే ఆహారాన్ని యునైటెడ్ నేషన్ డెలిగేషన్ అందరికీ కూడా వీళ్ళు పెట్టారు. యుక్రెయిన్ వాళ్ళు గగ్గోలు పెట్టి జెలెన్స్కీ అయితే మమ్మల్ని ఎలా అవమానించాలో అలా అవమానిస్తున్నారు అని చెప్పాను. అలస్కాలో ఒక డిన్నర్ టైంలో సరిగ్గా ఇదే ఒక డిష్ని పట్టుకొచ్చి తినండి, ఇది చికెన్ కీవ్ అని చెప్పి చెప్పడం అంతా కూడా చాలా ఆశ్చర్యకరం. ఒక టైప్ ఆఫ్ మైండ్ గేమ్ ఇదంతా కూడా పుతిన్ వైపు నుంచి. ఉక్రెయిన్ అనే దేశం మాకు ఒక చిన్న చికెన్తో సమానం అని. నాలుగో పాయింట్ ఏంటంటే బూరెవెస్ట్నిక్ అంటారు, అత్యంత ప్రమాదకరమైనటువంటి న్యూక్లియర్ క్యాపబుల్ క్రూజ్ మిసైల్ ఇది. అలస్కా సమ్మిట్కి ముందు రోజు పుతిన్ ప్రకటిస్తున్నారు, పాన్కో అనబడేటువంటి మిసైల్ టెస్ట్ మీద పరిశోధనలు మేము ఇక్కడ చేసేసాము అని అలస్కాకి ముందు. అంటే అర్థం ఏంటి, ఒకవేళ ఇక్కడ ఏమీ జరగకపోతే, వర్కౌట్ అవ్వకపోతే, సీజ్ ఫైర్ డీల్ అనేది ఫెయిల్ అయిపోయింది అనుకోండి, ఇద్దరు మాట్లాడుకున్నారు, వాళ్ళు చెప్పింది వీళ్ళు వింట్లా, వీళ్ళు చెప్పింది వాళ్ళు వింట్లా, రష్యా వాళ్ళ టర్మ్స్లోకి వస్తేనే మాడతారు. ఒకవేళ డీల్ ఫెయిల్ అయిపోయింది అనుకోండి, నాటో వాళ్ళు మాతో యుద్ధం చేయాలన్నారు అనుకోండి, మేము ఏం చేస్తాము అంటే ప్రపంచంలో ఎవరూ ఎప్పుడు చూడని ఒక మహా అస్త్రం మీద పరీక్షలు కండక్ట్ చేస్తాము అలస్కా సమ్మిట్కి ముందు రోజు. తేడా వస్తే ఈ అస్త్రాన్ని నాటో దేశాల మీద వాడడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇది న్యూక్లియర్ క్యాపబుల్ క్రూజ్ మిసైల్. దీని యొక్క మ్యాక్స్ స్పీడ్ ముందు ప్రపంచంలో ఏ మిసైల్ నిలబడదు. క్లియర్గా అర్థమైంది మనకి ఇక్కడ. అలస్కా మీటింగ్ అన్నప్పుడు వీటన్నిటిని కూడా సిద్ధం చేసుకుని ఆయన రావడం అనేది ఫోర్త్ హైలైట్.